చౌటుప్పల్ దగ్గర దాకా అయితే వచ్చినాము. ఇంకొక 15 కిలోమీటర్ ఉంటుంది. సో ఈ బండి కట్టారు కదా, సేమ్ ఇట్లా కడతారు కింద నుంచి. 3 డేస్ టైం పడుతుంది అని చెప్పారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఇప్పుడైతే కొత్త బండి అయితే కొన్నాము. కొత్త బండి అంటే కొత్త బండి కాదు, సెకండ్ హ్యాండ్లో కొన్నా. మనం దీనికైతే బాడీ లేదు, బాడీ కట్టియాలి. మనం ఇప్పుడైతే చౌటుప్పల్ అయితే పోతున్నాము. మీకు నేను బాడీ ఎట్లా కట్టిస్తా అనేది అయితే మీకైతే వీడియోలో అయితే చూపిస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ గారు అయితే వెళ్తున్నాము. ఏ బాడీ బాగుంటుంది అనేది బండికి అయితే కామెంట్ చేయండి. మనమైతే వెళ్తున్నాం ఇప్పుడు. బండి డీజిల్ లేదు, డీజిల్ కొట్టించుకుని అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం ఆల్రెడీ. ఇక్కడ బంకులో డీజిల్ అయితే కొట్టించుకొని పోదాము. బండిలో డీజిల్ అయితే ఏం లేదు. మనకు చౌటుప్పల్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి దగ్గర ఉంటుంది. మా దగ్గర నుంచి అయితే ఒక 80-90 కిలోమీటర్లు ఉంటుంది. నేను ఫస్ట్ చిలకలూరుపేట బాడీ అనుకున్నా, కానీ అది మీరైతే కామెంట్స్లో చెప్పండి ఏ బాడీ బాగుంటుంది బండికి అనేసి. మీకు బాడీ కట్టించినా కూడా చూపిస్తా ఎట్లా వస్తుంది అనేది. బంకులకైతే వచ్చేసినాం. ఇక్కడ ఒక 1000 రూపాయలు డీజిల్ అయితే కొట్టిద్దాం. భయ్యా హవా ఫ్రంట్ టైర్లో మొన్న నుంచి అయితే గాలి మొత్తం తక్కువ ఉంది. ఇక్కడ టైర్ అక్కడ రెండు టైర్లలో గాలి పెట్టించుకుంటే సెట్ అవుతుంది. బ్యాక్ టైర్లో అయితే గాలి అయితే మావున్నది. మావాడైతే ఒకటే తీరా ఫోన్ మాట్లాడుతున్నా అప్పటి నుంచి. అటు చూపెట్టరా ఒకసారి, బండి కింద జాక్కుంటుండు. భయ్యా ఫ్రంట్ ఓన్లీ ఫ్రంట్ दो टायर लगा बस. कितना एक बार चेक करो, लगाओ. कितना लगाते 90 सौ. అవో చూస్తున్నారు కదా, వాడైతే మొత్తం ఒకటే ఫోన్ మాట్లాడుతున్నా అప్పటి నుంచి. సారా అంటే కూడా వస్తలేడు.
0.05.
ఇక్కడ మనమైతే ఇది హైట్ ఉంటుంది. ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంటుంది ఒకటి మన భువనగిరి వే రూట్లో. మన లోడ్ బండ్లు అయితే లారీలు చాలా ఇబ్బంది అయితే ఇటు సైడ్ అయితే ఈ గడ్డ ఎక్కాలంటే. మన రోడ్డు పక్క అయితే చూస్తున్నారు కదా, మనకు ఐరన్ అయితే వేసిర్రు. బండి అటు పడకుండా ఒకవేళ ఆగినా కానీ రివర్స్ వస్తున్నాడు బండి. రివర్స్ వచ్చినప్పుడు అయితే అటు వాడు పడకుండా అయితే అవి వేసిర్రు సేఫ్టీ. ఇంతకుముందు లేకుండా ఇవి. మనకి ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంటుంది, హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఒకటి పైన. ఇక లారీలు చాలా ఇబ్బంది అయితే లారీలకు అయితే లోడ్ బండ్లకు. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే వాసాల మరి దగ్గర దాకా వచ్చినాము. భువనగిరి వలిగొండ నుంచి అట్లా చౌటుపల్లి వెళ్తాం. మనలో స్పెట్స్ కొందామంటే అయితే ఇక్కడ ఆగినాము. లాస్ట్ వరకు చూసినాం అన్నీ, కానీ మనోనికి ఏం నచ్చలే అని చెప్పేసి అంటే ఏం కొనలేదు, సైలెంట్గా వెళ్ళిపోయినాం. మనమైతే ఇప్పుడు చౌటుపల్లి దగ్గర దాకా అయితే వచ్చినాము. ఇంకొక 15 కిలోమీటర్ ఉంటుంది. లొకేషన్ మాత్రం మస్తు అనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఏదో బాగున్నట్టుంది, వాటర్ అయితే పోతున్నాయి. అక్కడ ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది, బాగా పక్కనే ఉంది. ఎంత వాటర్ పోయేలాగా ఉన్నాయి. వర్షం ఫుల్ వస్తే మనం ఇంకొక 15 కిలోమీటర్లు అయితే రీచ్ అయిపోతాం. వెదర్ మాత్రం కూల్ ఉంది, చల్లగా గాలి వస్తుంది, బాగుంది లొకేషన్ అయితే. ఇక్కడ టెంపుల్ ఉన్నట్టుంది, బాగులే ఉంది. వాటర్ ఫుల్ వస్తట్టున్నాయి ఇక్కడ. వర్షం పైన ఫుల్ వస్తే కొంచెం హైట్లో కట్టిర్రు. మనకి ఏమంటున్నా అంటే ఆయన ఈ బాడీ తీసేసి మొత్తం కింద నుంచి మళ్ళీ కొత్త కట్టించుకోమని చెప్తున్నాడు. అట్లే స్ట్రాంగ్ ఉంటుందని చెప్తున్నాడు. మన షోరూమ్ కింద నుంచి అంటే ఈ బండి కట్టిరు కదా, సేమ్ ఇట్లా కడతారు కింద నుంచి. మనకేంటంటే మనం షోరూమ్ బాడీ మీద కట్టించుకోవాలని మనకు కొంచెం అట్లా, ఎందుకంటే కొంచెం చూడడానికి మంచిగా అనిపిస్తుంది షోరూమ్ బాడీ మీద. చూద్దాం ఎట్లా కట్టిస్తాం అనేది మీకు ముందు ముందు అయితే చూపిస్తాను ఉంటా. ఇంట్రా 50 కూడా ఫుల్ బాడీ కట్టిర్రు ఇక్కడ. చూడడానికైతే బాడీ అయితే బాగానే కనిపిస్తుంది, బాగా పెద్దగా కనిపిస్తుంది బాడీ అయితే.
దీంట్లో చిన్న ఫ్యాన్ లైట్ ఇచ్చుకోరా లేకపోతే.
పెట్టాల ఫుల్ బరువు వస్తుంది. ఇప్పుడే లంచ్ అయితే చేసినాం. ఆడ మనకు వాళ్ళు లంచ్ చేయడానికి పోయారు. ఆయన లంచ్ చేయడానికి పోయినా అంటే వచ్చిన తర్వాత మాట్లాడదామంటే ఇక మేము కూడా లంచ్ చేద్దామని బండి తీసుకొని వచ్చేసినాము. ఇప్పుడే లంచ్ చేసి వెళ్తున్నాం అక్కడికి. ఆ బాడీ బిల్డింగ్ షెడ్కి వెళ్ళి బండి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం మేమైతే. మనకు 3 డేస్ టైం పడుతుంది అని చెప్పారు. మన బండి అయితే ఇక్కడ పెట్టేసి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే మనకు ప్రైస్ ఎంత పడుతుంది అనేది అయితే మీకు లాస్ట్ మొత్తం బాడీ అయిపోయిన తర్వాత మీకు అయితే చెప్తా. ఇప్పుడైతే బండి అయితే ఇక్కడనే పెట్టి వెళ్తున్నాము. మన బండి అయితే అక్కడ ఉంది. నేను అన్న రాగానే ప్రైస్ మాట్లాడి ఇక్కడ బండి అయితే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవాలి.